మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులు అందరికీ, సనాతన ధర్మ హిందూ సంరక్షకులు అందరికీ పైనను కుజ భగవాన్ యొక్క ఆశీస్సులను కోరుకుందాం. 16/3/2024 నుండి 23/4/2024 వరకు కుంభరాశిలో కుజ భగవానుడు శని భగవానుతో కలిపి సంచారము చేయడం వలన ఎలాంటి విధి విధానాలు ఉంటాయో సవివరంగా తెలుసుకుందాం. కనుక అందరిపైన ఎలాంటి ఎవరి యొక్క జాతకంలో 1లో కానీ, 2లో కానీ, 4లో కానీ, 7లో కానీ, 8లో కానీ, 12లో కానీ, గ్రహచారంలో కానీ, గోచారంలో కానీ ఉన్నట్లయితే కుజదోషంగా పరిగణించడం జరుగుతుంది. కనుక ఎలాంటి వారికైనా ఎలాంటి ఇబ్బందులు కలిగించకూడదని కుజ భగవాన్ని వేడుకుందాం. వృషభరాశి వారికి కుజ భగవానుడు కుంభరాశిలో శనితో కలిపి సంచారం చేయడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో తిరుగులేని చక్రవర్తులు మీరే అవుతారు. కనుక ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ అవకాశాలు, ప్రైవేట్ రంగంలో ఉండబడిన వారికి ప్రమోషన్స్, చిరు వ్యాపారస్తులు, స్వయం వృత్తులు, సేవా రంగాల వారికి సమాజంలో ఎనలేని గౌరవం వారి సొంతం కాబోతుంది. కనుక ధర్మబద్ధంగా ఉండండి, న్యాయంగా ఉండండి, సుబ్రహ్మణ్య స్వామిని స్మరించండి, కాళభైరవ స్వామి పూజలో పాల్గొన్నట్లయితే అన్నింటా విజయం మీ సొంతం. మీకు మీరే చక్రవర్తులు అవుతారు. మీ ఎంటైర్ మీ ఫ్యామిలీలో మిమ్మల్ని గుర్తించి మీకు సన్మానం చేసేటువంటి కాలం వచ్చిందని చెప్పి గమనించాలి.